ఏ సూపర్ ఏం కావాలి? కీలకమైన పాత్ర పోషిస్తున్న రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఒక గుర్తింపు ఉండాలి. ఎలాగైతే సార్ చెప్పినట్టు పోలీస్
కలిసి ఉన్నప్పుడు మద్రాసు రాష్ట్రం ఉండేది, మద్రాసు ప్రెసిడెన్సీ. అందులో పంతొమ్మిది పదిహేడు వందల డెబ్బై ఆరు సెవెంటీన్ ఎయిటీ సిక్స్ జూన్ ఇరవై ఐదు తేదీన రెవెన్యూ బోర్డు అనేటువంటిది ఏర్పడింది ప్రప్రథమంగా రెవెన్యూ శాఖకి. సో దాన్ని పురస్కరించుకొని మన రాష్ట్రంలో ఉన్నటువంటి మన రెవెన్యూ ఉద్యోగస్తులు ఏపీఆర్ఎస్ఏ వాళ్ళు, ఏపీజేఏసీ వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. రెవెన్యూ అంటే చాలా శాఖల్లో అంటే engineers day, doctors day, survey day, ఇలా రకరకాల అయినటువంటి ఉత్సవాలు ఉన్నాయి, దినోత్సవాలు ఉన్నాయి. రెవెన్యూ డిపార్ట్మెంట్కి కూడా రెవెన్యూ దినోత్సవం అనేటువంటిది ఒకటి ఉండాలనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. వారి విజ్ఞప్తి మేరకు ప్రభుత్వము ప్రతి సంవత్సరము ఈ జూన్ ఇరవై ఇరవై తేదీన రెవెన్యూ దినోత్సవాన్ని జరుపుకోవాల్సిందిగా మనకు జీవో ఇవ్వడం జరిగింది. ఈ రోజు జరుపుకుంటున్నటువంటి ఇది మొట్టమొదటిది, ఇంకా రెవెన్యూ ఫస్ట్ రెవెన్యూ డే ఇది. మరి ఈ సందర్భంలో మన ఏపీఆర్ఎస్ఏ నుంచి బాపిరాజు గారు, మన జిల్లా ప్రెసిడెంట్ గారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సింది.
అనే ఉద్దేశంతో ఈ జీవో ఇవ్వడం జరిగింది సార్. అందుకు రాష్ట్ర ప్రభుత్వం వారికి రెవెన్యూ శాఖ తరఫున ధన్యవాదాలు సార్.
ఏపీఆర్ఎస్ఏ, ఏపీ జేఏసీ అందరూ రెవెన్యూ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ రెవెన్యూ దినోత్సవం అనేటువంటిది
ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన గ్రామ రెవెన్యూ సహా అందరికీ కూడా రెవెన్యూ డే శుభాకాంక్షలు సార్. రెవెన్యూ సార్ చెప్పినట్టు రెవెన్యూ బోర్డు ఫామ్ అయిన రెండు వందల ముప్పై
next Malleswari election deputy tahsildar M R I Rajanagaram Ramana Bikkavolu Ratnakishore M R I Tallapudi Seshaiah V R O Chagallu two సచివాలయం విఆర్ఏ సరే I Satyanarayana. So ఈరోజు మనకి కలెక్టర్ గారు మనకి రెవెన్యూ డే జరుపుకోవడానికి కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు ఈరోజు మనకి పర్మిషన్ ఇచ్చి మన జాయింట్ కలెక్టర్ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. ఇప్పుడు మనం
ఓకే చెప్పకు, ఆగు ఒక్క నిమిషం. ఓకే.
రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇందాక చెప్పారు, అన్ని శాఖలు కూడా మన నుంచి వచ్చినటువంటి శాఖలే. ఒకప్పుడు ఆ, కరణము మున్సబు అంటేనే ఊరంతా నుంచి చూసే ఆ, రోజులు ఉండేవి. ఆ, ఒక కరణం విలేజ్లో చూడటం చాలా గొప్పగా ఫీల్ అయ్యే రోజులు ఉన్నాయి. ఇప్పుడు ఆ, అంటే పబ్లిక్లో అవేర్నెస్, ఎడ్యుకేషన్ ఎన్హాన్స్ అవుతూ ఉంటుంది. సిమిలర్ టైప్ ఆఫ్ రెస్పెక్ట్ ఇప్పుడు ఒక ఐఏఎస్ ఆఫీసర్ కూడా ఎక్స్పెక్ట్ చేయలేము. Because nobody is a hero, nobody is a god. Everybody is doing their own job. So ఎవరి పని వాళ్ళు చేయాలి, బాగా చేయాలి అనేది తప్ప వేరే స్పెషల్ ఎక్స్పెక్టేషన్స్ పబ్లిక్ నుంచి మనం ఆశించకూడదు. నెంబర్ వన్, మనకుండే రోల్స్, రెస్పాన్సిబిలిటీ, డ్యూటీస్ మీద మీ అందరికీ తెలుసు. ఆ, ఒక మొత్తం అన్ని డిపార్ట్మెంట్స్లో ఒక ఎనభై తొంభై డిపార్ట్మెంట్స్ ఉంటే అందులో twenty four by seven job ఉన్నవి రెండే రెండు, ఒకటి పోలీసు, రెండోది రెవెన్యూ. ఎందుకు? ఎందుకంటే న్యాచురల్ కెలామిటీస్ మీకు టైం బౌండ్గా రావు, ఎలక్షన్స్ మీకు టైం బౌండ్గా రావు, law and order situations time బౌండ్గా రావు. సో ఎప్పుడు ఫైరింగ్ ఆర్డర్ ఇవ్వాల్సి వస్తుందో, ఎ- ఎప్పుడు లాఠీ చార్జ్ ఆర్డర్ ఇవ్వాల్సి వస్తుందో, మీ పోలీస్కి ఆర్డర్ ఇస్తేనే పనిచేస్తారు వాళ్ళు. ఆర్డర్ ఇవ్వాల్సిన వారు ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్. సో మీరు ఆర్డర్ ఇస్తేనే వాడు అక్కడ చేయలేదు. సో కాబట్టి ఆర్డర్ ఇవ్వాల్సినటువంటి శాఖ కాబట్టి మనం కూడా twenty four by seven on duty ఉన్నట్టే లెక్క ఉంటుంది. ఇక్కడ నేను పోలీస్ డిపార్ట్మెంట్ చూశాను. అక్కడ ఉన్నప్పుడు అనిపించేది ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్గా ఆర్డర్స్ ఇవ్వాలి అని చెప్పి మళ్ళీ నేను కసిగా రెండోసారి గ్రూప్ వన్ చదవడం జరిగింది. సో అదేవిధంగా మళ్ళీ రెండోసారి వచ్చాను. సో ఇందులో మనకి రెవెన్యూ శాఖలో ప్రోస్ ఏంటి, కాన్స్ ఏంటి, మనం రెవెన్యూ శాఖలో ఉండటం వల్ల మనకు ఉన్నటువంటి ఫస్ట్ నెగిటివ్ చెప్తే బెటర్ కాబట్టి ఫస్ట్ నెగిటివ్ చెప్తాను, తర్వాత పాజిటివ్ చెప్తాను. మీరు చాలామంది ఎంతోమంది మీ వైఫ్కో మీ హస్బెండ్కో సాయంత్రం సినిమాకి వెళ్దామని ప్రామిస్ చేసి ఉంటారు. బట్ ఖచ్చితంగా మీరు ఆ రోజు వెళ్ళకుండా ఉంటారు. మీ పిల్లలకి ఏదో పార్క్కి తీసుకెళ్తామని ప్రామిస్ చేసి ఉంటారు. ఆ రోజు ఖచ్చితంగా మీకు ఏదో మీటింగ్ పడి ఉంటుంది. సో వాళ్ళందరూ చాలా డిసప్పాయింట్మెంట్ ఉంటారు. అలాగే మీరు గవర్నమెంట్ జాబ్లోకి రాగానే మీకు చాలా ఏమంటారు, చాలా గుర్తింపు వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. అంత గుర్తింపు రాకపోవచ్చు. వర్క్ మల్టీ మల్టీఫేరియస్ వర్క్స్ ఉంటాయి. అలాగే మీకు విపరీతమైనటువంటి స్ట్రెస్, టెన్షన్ ఉంటుంది. రెవెన్యూ డిపార్ట్మెంట్ వ్యక్తి ఇరవై నాలుగు గంటలు పనిచేసే ఒక రోబోట్ లాగానే ఫస్ట్ నుంచి చూస్తారు తప్ప వాళ్ళు ఒక హ్యూమన్ బీయింగ్స్ లాగా చూడరు. సో మీకు ఒకటేసారి మూడు పనులు నాలుగు పనులు చెప్పి సాయంత్రం ఎందుకు అవ్వదని అడగటంలో ఎవ్వరూ ఉపేక్షించి ఆలోచించరు. సో ఆ type of attitude, discipline, work culture అనేది ఫస్ట్ నుంచి మన డిపార్ట్మెంట్లో ఆ విధంగా తయారయ్యింది. సో మీరు ఎవరైనా రిటైర్ అయినప్పుడు పిఎఫ్ ఇవన్నీ తీసుకుంటారు. రెవెన్యూ ఉద్యోగులు అందరూ రిటైర్ అయ్యారు, ఖచ్చితంగా బీపీ, హార్ట్ ప్రాబ్లమ్స్, షుగర్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా మీరు రిటైర్మెంట్ గిఫ్ట్గా పొందుతారు. ఇవన్నీ మనకి కాన్స్. మీకు మీకు సంబంధించిన సమయం చాలా వరకు మీరు ఆఫీస్లోనే కోల్పోతారు. ఇంకా ప్రోస్, ఎందుకు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇంపార్టెంట్? ఎందుకంటే ఎవరికి సమస్య వచ్చినా, ఎవరికి ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ గుర్తొచ్చేది తహసీల్దారే. తహసీల్దార్కి ఫోన్ చేస్తే అప్పటి వరకు స్పందించిన మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ కూడా ఫోన్ ఎత్తి మాట్లాడతాడు. ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే ఫైర్ ఆఫీసర్ పరిగెత్తుకుంటే ఫైర్ ఆఫీసర్ వెళ్తాడు. ప్రతి చోట తహసీల్దార్ యొక్క ప్రెజెన్స్ ఉండాలని కోరుకుంటారు. ప్రతి విలేజ్లో ఒక తహసీల్దార్ ఉండాలని ప్రజలు కోరుకుంటారు. ఎందుకంటే ఒక ఇంట్లో పిల్లలు ఫాదర్ని ఎలాగా ఒక ఇంటి పెద్దగా ఆయన ఉంటే కంఫర్టబుల్గా ఉండగలుగుతారు, ఆయన ఉంటే వాళ్ళకి సేఫ్టీ సెక్యూరిటీ ఉంటుందని భావిస్తారు. అదేవిధంగా ఒక మండలంలో తహసీల్దార్ ఆ మండలానికి పెద్ద ఆయన. సో ఆయన ఉంటే సగం ఇష్యూస్ అన్ని ఆయన చూసుకోగలుగుతారు అనేటువంటి ఒక నమ్మకం ప్రజలకి ఇంకా ఉంది. ఎంత ఎంత లేదన్నా, ఎంత బయటికి చెప్పకున్నా, ఎంత ఎవరు పొగడకపోయినా స్టిల్ తహసీల్దార్ is indisposable. ఆయన్ని తహసీల్దార్ లేకుండా ఒక కమిటీ ఫామ్ కాదు, తహసీల్దార్ సంతకం లేకుండా ఒక జాయింట్ ప్రొసీడింగ్స్ ఏ డిపార్ట్మెంట్లో కూడా ఇష్యూ అవ్వదు, తహసీల్దార్ సంతకం లేకుండా ఒక సర్టిఫికేట్ వెళ్ళదు, తహసీల్దార్ ఇవ్వకుండా ఒక ల్యాండ్ రిలేటెడ్ పేపర్ సంతకం అవ్వకుండా అది బయటికి రాదు. So for everything tahsildar is very very important. So if tahsildar is important, all the revenue staff automatically వాళ్ళు కూడా ఇంపార్టెంట్ అవుతారు.